పీపుల్ జర్నలిస్ట్ వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో బీ.సీ హాస్టల్ బాలికలకు ఐదు రకాల స్పోర్ట్స్ కిట్లు పంపిణీ. మాజీ రాష్ట్రపతి స్వర్గీయులు ఏపీజే అబ్దుల్ కలాం వర్ధంతి సందర్భంగా ఘనంగా నివాళులు. వివరాలు చూసుకుంటే, కొత్తవలస మండల కేంద్రంలో పీపుల్ జర్నలిస్ట్ వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో అధ్యక్షులు విశ్వనాథ్ హరికుమార్ అధ్యక్షతన మాజీ రాష్ట్రపతి స్వర్గీయులు ఏపీజే అబ్దుల్ కలాం వర్ధంతి సందర్భంగా బీ.సీ హాస్టల్ బాలికలకు ఐదు రకాల స్పోర్ట్స్ కిట్లు పంపిణీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎంఈఓలు శ్రీదేవి, శ్రీనివాసరావు హాజరయ్యారు. ముందుగా అబ్దుల్ కలాం చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం ముఖ్య అతిథులకు ఘనంగా సన్మానం చేశారు. ముఖ్య అతిథుల చేతుల మీదుగా వార్డెన్ నీరజ చేస్తున్న సేవలను గుర్తించి ఘనంగా సన్మానం చేశారు. ముఖ్య అతిథులు మాట్లాడుతూ, ప్రజలకు మరియు ప్రభుత్వానికి వారధిగా పనిచేసే జర్నలిస్టులు ఇటువంటి కార్యక్రమాలు చేయడం ద్వారా సమాజంలో తమ వంతు పాత్ర పోషిస్తూ ఆదర్శంగా నిలుస్తున్నారని కొనియాడారు. విద్యార్థులందరూ కూడా అబ్దుల్ కలాం యొక్క జీవిత చరిత్రను ఆదర్శంగా తీసుకొని ఉన్నత శిఖరాలను అధిరోహించాలని, ఆ దిశగా విద్యార్థులందరూ ప్రయత్నం చేయాలని విద్యార్థులకు దిశానిర్దేశం చేశారు. అధ్యక్షులు విశ్వనాథ్ హరికుమార్ మాట్లాడుతూ, పీపుల్ జర్నలిస్ట్ వెల్ఫేర్ అసోసియేషన్ అనేది ప్రజల పక్షాన ఉంటుందని, మీ విద్యార్థులకు ఎటువంటి సహాయ సహకారాలు కావాలన్నా ముందుంటుందని, ప్రతి ఒక్క విద్యార్థి అబ్దుల్ కలాం బాటలో నడవాలని, ఈ యొక్క కార్యక్రమానికి సహాయ సహకారాలు అందించిన ప్రతి ఒక్క సభ్యుడికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో అధ్యక్షులు విశ్వనాథ్ హరికుమార్, ఉపాధ్యక్షులు కాకర శ్రీనివాసరావు, సెక్రటరీ మొయ్యి గణేష్, joint secretary Ravalapudi Govinda, treasurer గాడి ప్రసాద్, లీగల్ అడ్వైజర్ సంతోష్, సభ్యులు S A six channel Srinivasarao, V C channel Ramakrishna, V B eight channel Srinivasarao, Janadeepika పత్రిక రాజు తదితరులు పాల్గొన్నారు.
మన మీ లైఫ్లో, మన లైఫ్లో మర్చిపోలేనటువంటి రోజు కదా.
దాన్ని కాలం చూసావా? కాలం కోసం దాని కింద
మన పాత్రికేయ మిత్రులందరికీ కూడా నేను హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే మా పిల్లల్ని గుర్తుపెట్టుకొని, ముఖ్యంగా ఆడపిల్లల్ని గుర్తుపెట్టుకొని ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఇక్కడ జరిపిస్తున్నందుకు మీకు మరొకసారి ధన్యవాదాలండి.
లెఫ్ట్ సైడ్లో తాళం చూసావా? లెఫ్ట్ సైడ్ దాని కింద గ్లాస్
పిల్లలకి అందరికీ కూడా ఆశీస్సులు.
అది దాన్ని అలాంటిది లెఫ్ట్ సైడ్ లెఫ్ట్ ఉంటుంది.
డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం గారు మా మీకు అందరికీ తెలుసు ఆయన గురించి. ఒక పేపర్ బాయ్ నుంచి మన భారతదేశానికి ప్రెసిడెంట్ కదా, తెలుసు కదా అందరికీ.
అదే కదా, వైజాగ్
ఒక పేపర్ బాయ్ భారతదేశానికి ప్రెసిడెంట్ అంటే ఎంత గొప్ప విషయమో అది మీరు ఒక్కసారి ఆలోచించుకోండి కదా. ఆయన ఎంత కష్టపడ్డారో అది ఒకసారి మీరు ఆలోచించండి. అయితే ఆయనది ఒక వర్డ్ నాకు చాలా ఇష్టం. విద్యార్థులందరూ కూడా కలలు కనండి, కలల్ని సాకారం చేసుకోండి. ఏం కలలమ్మా కంటున్నారు మీరు ఈ స్టేజ్లో? కలలు కనాలి. దేనికి? నేను ఏం చదవాలి, భవిష్యత్తులో నేను ఏం అవ్వాలి. ఇప్పుడు టెన్త్ క్లాస్ పిల్లలే ఉన్నారు, మీరు ఏం కలలు కనాలి? టెన్త్ క్లాస్లో మంచి మార్కులతో పాస్ అవుతానని కలాలి, అంతే కదా.
కలలు కనండి, కలల్ని సాకారం చే- ఆ కలలు సాకారం చేయాలంటే ఆ కల మనకు రోజు కనిపిస్తుండాలి. దాన్ని మనం రోజు గుర్తు చేసుకోవాలి. మీ ముందు ఉండేటువంటి ఇప్పుడు ఒక లక్ష్యం ఏంటి? టెన్త్ క్లాస్ నేను మంచి మార్కులతో ఏ ప్లస్ గ్రేడ్లో పాస్ అవ్వాలి, లేదంటే ఆరు వందల మార్కులకి ఐదు వందల తొంభై ఎనిమిది రావాలి. ఇది మీ కల. ఆ కళల్ని కనండి, కళల్ని సాకారం చేసుకోండి అని మన అబ్దుల్ కలాం గారు మనకి గుర్తు చేశారు. ఆయనకి కూడా చదువు అంటే చాలా ఇష్టం. ఆయన కూడా ఒక ఉపాధ్యాయుల వృత్తిలో ఉండి పైకి వచ్చినటువంటి గొప్ప వ్యక్తి. ఫాదర్ ఆఫ్ మిస్సైల్స్ టెక్నాలజీ చూసారా? ఆ మిస్సైల్స్ని కనుక్కోవడం, దాన్ని ఎన్నో ప్రయోగాలు దాని మీద చేసి ఒక ఉపాధ్యాయ వృత్తి నుంచి ఒక మన భారతదేశం అంటే చాలా పెద్ద ప్రజాస్వామిక దేశం. ఇంత పెద్ద ప్రజాస్వామిక దేశానికి ప్రెసిడెంట్ అయ్యారంటే అది చాలా గొప్ప విషయం. మీరు కూడా మీకు నేను చెప్పేది ఏంటంటే, ముందు మీరు ఒక క్రమశిక్షణ నేర్చుకోవాలమ్మా. ఆడపిల్లలుగా చెప్తున్నాను, ఒక క్రమశిక్షణతో మీరు ఉండాలి. మీరు కొన్ని మంచి అలవాట్లు నేర్చుకోవాలి.
గుడ్. అయితే ఇప్పుడు ఆటోగ్రాఫ్ అంటే ఒక ఫేమస్ పర్సనాలిటీస్, సమాజంలో ఎవరైతే తను పనిచేస్తున్న రంగంలో బాగా గుర్తింపు పొందారో అలాంటి ప్రముఖ వ్యక్తులు ఇచ్చేటటువంటి దాన్ని సంతకం చేస్తాం. ఫర్ ఎగ్జాంపుల్ ఒక సైంటిస్టు, లేదా ఒక చీఫ్ మినిస్టరు, లేకపోతే ఒక మినిస్టరు, లేకపోతే ఒక ఫేమస్ క్రికెటరు, లేకపోతే ఒక సినీ ఆర్టిస్టు వాళ్ళు వచ్చారనుకోండి, మీరు ఏం చేస్తారు? సార్ సంతకం చేయండి, సంతకం చేయండి అంటారు. అంటే మీ దగ్గర ఏదో అప్పుడు కాగితం ఉంటే కాగితం, నోట్బుక్ ఉంటే నోట్బుక్, డైరీ ఉంటే డైరీ, వాళ్ళ సంతకాలు తీసుకోవడం కోసం మనం ఎగబడతాం, అవునా? మీరు ఎప్పుడప్పుడు సినిమాలో అట్లా చూస్తారు కదా, ఎవరైనా సినిమాలో ఒక సినిమా హీరో వెళ్తే వెంటనే అక్కడ ఉండే వాళ్ళందరూ కూడా సంతకం తీసుకుంటారు. సో అలాగే ఎవరైతే ప్రముఖ వ్యక్తులు ఉన్నారో ఆ ప్రముఖ వ్యక్తుల తాలూకా, ఎందుకంటే వాళ్ళ వస్తువులు ఆశించలేము మనం, సంతకం అంటే వాళ్ళకి ఇబ్బంది ఉండదు, బట్ వాళ్ళ గుర్తుగా మనం మనకు లైఫ్ లాంగ్ ఉండిపోతుంది అనమాట. సో మరి ఎవరు ఈ ఆటోగ్రాఫ్ల కోసం మనం ఎగబడతాం? ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ చాలా మంది పిల్లలు మా దగ్గర చదువుకున్నారు, మా ఆటోగ్రాఫ్లకు మీరు వచ్చారండి. ఎందుకంటే మేము కేవలం ఉద్యోగాలు చేస్తున్నాం కానీ ఆటోగ్రాఫ్ స్థాయికి మేము ఎదగలేదు, అంటే గొప్ప వాళ్ళు అన్నమాట. సో అలాగా మీరు అందరం కూడా కేవలం ఉద్యోగులుగానా లేకపోతే విద్యార్థులుగానా లేకపోతే మరో దానికో కాకుండా సమాజంకు ఉపయోగపడి సమాజం చేత బాగా గుర్తింపబడే స్థాయికి ఎదగాలని ఆయన ఆశించారన్నమాట. చూసారా, రెండు పదాల్లో ఎంత గొప్ప సందేశాన్ని ఇచ్చారు ఆయన. సో అంతటి మహాత్ముడి తాలూకా వర్ధంతి రోజున ఈ కార్యక్రమ నిర్వహణ అనేది చాలా చాలా మంచి విషయం. ఎందుకంటే మీకు తెలియాలి, ఎందుకంటే మీలో ఎంతమంది సైంటిస్టులు ఉన్నారో, ఆయనకంటే మించి ఎదిగే అవకాశం మీలో ఎంతమంది ఉందో.
ఒక మన దేశానికి ఉపయోగ ప్రతి రంగంలో కూడా, ఏది చిన్న రంగం కాదు. మీరు ఏ రంగాన్ని ఎంచుకుంటే ఆ రంగంలో మీరు ఉన్నత శిఖరాలకు ఉండేటట్టుగా మీ కెరీర్ని ప్లాన్ చేసుకోవాలి. అది వ్యవసాయం అవ్వచ్చు, వ్యాపారం అవ్వచ్చు, ఒక రీసెర్చ్ రంగంలో అవ్వచ్చు, లేదా విద్యా రంగంలో అవ్వచ్చు. మీకు నచ్చిన రంగంలో మీరే టాప్ ఉన్నట్టు మీరు ప్రయత్నించాలన్నమాట. ఆ మహాత్ముడి తనకు ఆశ కూడా అదే, మన దేశం ముందుండాలి. ఎందుకంటే అన్ని దేశాలకు లేనటువంటి సంపద మన దేశానికి ఉంది, ముఖ్యంగా విద్యా సంపద. ఈరోజు నెంబర్ వన్ పాపులేషన్లో మనమే నెంబర్ వన్ కాబట్టి అన్నింటిలో కూడా మనమే నెంబర్ వన్ ఉండాలి కదా. ఉండాలంటే మనం అనుకుంటేనే అవుతుంది. ముఖ్యంగా మేము అనుకోవడం కాదు, మీరు అనుకోవాలి. మీరు అనుకోవాలనే మిమ్మల్ని ప్రోత్సహిస్తూ ఇక్కడ మన ఈ సభ్యులందరూ కూడా మీకు ఈ రకమైనటువంటి ప్రోత్సాహం ఇస్తున్నారు అన్నమాట. కాబట్టి వాళ్ళ నమ్మకాన్ని మీరు వమ్ము చేయకుండా, ఈరోజు హాస్టల్లో మీరు ఉన్నారు, ఇదంతా కూడా పబ్లిక్, అంటే ప్రజలే మనల్ని చదివిస్తున్నారు. అది ఒక ఆస్పెక్ట్. రెండవది, ఇక్కడ ఇంతమంది సోదరులు మీకోసం ప్రోత్సాహకంగా ఇవి మీకు పనికొచ్చే వస్తువులు తీసుకొచ్చారు. కాబట్టి ఇద్దరు నమ్మకాన్ని మీరు వమ్ము చేయకుండా బాగా చదువుకోవాలి. మీరు ఇప్పుడు మీ తాలూకా ప్రధానమైన డ్యూటీ ఏంటంటే చదువుకోవడం. మీరు సిక్స్త్లో అయితే సిక్స్త్ క్లాసు, టెన్త్ అయితే టెన్త్, మీరు ఏ క్లాస్లో ఉంటే ఆ క్లాస్లో మీరు టాపర్గా ఉండేటట్టు చదువుకోవాలి. అలాగే ఆ సంస్థ గర్వపడే విధంగా మీరు అన్ని పనులు చేయాలి. ఆ రకంగా ఎదగాలని చెప్పి ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన వేదిక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you.
ఎటువంటి కష్టం వచ్చినా, ఏ ఇబ్బంది వచ్చినా ఒక అన్నయ్యల పొజిషన్లో అందరూ ఉన్నాం, మీరు అందరూ చెల్లెల పొజిషన్లో ఉన్నారు కాబట్టి ఏ ఇబ్బంది అయినా సరే మీరు వెంటనే మాకు సంప్రదించవచ్చు. మీ వార్డెన్ దగ్గర మా నెంబర్ ఉంది, వార్డెన్ గారికి మీరు చెప్తే వెంటనే వాళ్ళు మాకు సం- సంప్రదిస్తారు. ఓకేనమ్మా? ఆడపిల్లలు అంటే ఒక ధైర్యం చెప్పాలి. ఎవరైనా మిమ్మల్ని ఈవ్టీజింగ్ చేసినా, ర్యాగింగ్ చేసినా మీలో మీరు ఒంటరిగా వెళ్ళి బాధపడకండి. వెంటనే మీ వార్డెన్కో లేదంటే మాలాంటి వాళ్ళకి ఎవరో ఒకరికి వచ్చి ధైర్యంగా చెప్పండి. చాలామంది ఆడపిల్లలు కూడా ధైర్యం లేక ఇలాంటి విషయాల్లో చెప్తే స్కూల్ మానిపించేస్తారేమో, ఇలాంటి విషయాలు ఏమైనా చెప్తే వార్డెన్ కొడతారేమో, ఇలాంటి విషయాలు చెప్తే మళ్ళీ పైనుంచి సార్లు ప్రెజర్ చేస్తారేమో, ఆ ఫీలింగ్తో చాలామంది ఆడపిల్లలు ఉంటారు. అవునా కదా? భయంతోనే సగం చెప్పరు మీరు, అవునా? ఆ భయం ఫస్ట్ తీసేయండి. అమ్మ ఐఏఎస్ అవుతానంటుంది. అలాగే ఇక్కడ ఐఏఎస్లు అవ్వాలని ఎంతమందికి ఉంది? ఇక్కడ ఆడపిల్లలు ఐఏఎస్ అవ్వాలని, ఐపీఎస్ అవ్వాలని ఎంతమందికి ఉంది ఇక్కడ? ఎవరికీ లేదు ఐఏఎస్ ఐపీఎస్ అవుతానని. Very good. Sixth class ఇద్దరు, సిక్స్త్ క్లాస్ పిల్లలకి ఇప్పటి నుంచి మోటివ్ చూడండి. సిక్స్త్ క్లాస్ పిల్లలకి ఐఏఎస్ అవ్వాలని ఇప్పటి నుంచి వాళ్ళ ఫోకస్ ఉంది. అంటే గవర్నమెంట్ జాబ్ సాధించాలని ఎంతమందికి ఉంది ఇక్కడ? నేను గవర్నమెంట్ జాబ్ సాధిస్తాను అన్నది ఎంతమంది?
కాన్ఫిడెంట్గా వెళ్తారు. ఓకే, ఇంతమంది గవర్నమెంట్ సెక్టార్లో మీరు చేస్తున్నారు అంటే మీరు సొసైటీతో ముందు ఫైట్ చేయడం నేర్చుకోవాలి. ఎవరితో ఫైట్ చేయడం నేర్చుకోవాలి? సొసైటీతో. మీరు ఎప్పుడైతే కరెక్ట్గా మీరు చేతి తీసేయండి, సొసైటీతో ఎప్పుడైతే మీరు ఫైట్ చేయడం తెలుస్తారో ఆటోమేటిక్గా మీ లైఫ్లో మీరు అచీవ్ వచ్చినట్టు. శ్రీదేవి మేడం గారు ఒక మహిళ, ఆవిడ కేవలం స్టూడెంట్స్నే కాదు, సో మచ్ ప్రెజర్స్, ఎంత ప్రెజర్స్ ఉంటాయో తెలియదు మీకు. ఆవిడ మండల ఎడ్యుకేషన్ ఆఫీసర్ అయినా ఆవిడకి ప్రెజర్ చాలా ఉంటుంది. ఒక మహిళే కదా, భయపడిపోయి ఆవిడ ఒక దగ్గర ఉండట్లేదు కదా, మూవ్ ఆన్ అంటే ముందుకు వెళ్తున్నారు దేనికైనా సరే. అలాగే ఇలాంటి వాళ్ళని ఇన్స్పిరేషన్ తీసుకొని మీ మహిళలందరూ ముందుకు వెళ్ళాలి. మీ అందరికీ ఎప్పుడు ఈ జర్నలిస్ట్ అనేది అందరూ తోడుంటారని మేము మాటిస్తున్నాం. అదేవిధంగా పుస్తకాలు పంపిణీ ఇద్దాం అనుకున్నాం సార్. యాక్చువల్గా పుస్తకాలు ఏదైనా నోట్ బుక్స్, పెన్స్ ఇద్దాం అనుకుంటే వెంటనే మనకు అన్నారు ఇక్కడ ఆడుకోవడానికి ఇండోర్ గేమ్స్ ఏం లేవు అన్నారు. సరే, మాలో ఏదో ఒక చిన్న సహాయం ఏదో చేయాలి కదా, క్యారమ్స్ రెండు బోర్డ్స్, స్కిప్పింగ్స్, రింగ్స్. ఎక్కువ లూడో అంటే చాలా ఇష్టం కదా చాలామంది, ఫోన్లో ఆడతారు కదా, ఫోన్లో ఆడితే కళ్ళు దెబ్బతింటాయి కదా, అందుకే ludo games, indoor games and chess, mind game అలాంటివన్నీ కూడా కొని వాళ్ళకి ఇవ్వడం జరిగింది. ఇవన్నీ తక్కువే. రానున్న రోజుల్లో నేను మేడం గారికి మాట ఇచ్చాను, అంటే స్పీకర్ లేదంట, మైక్ స్పీకర్, ఏదైనా మాట్లాడాలన్నా ఏదైనా చేయాలన్నా సరదా సండే పూట సరదాగా ఫన్గా అందరూ కూడా ఫన్ ఉండాలి లైఫ్లో. చదువుతో పాటు ఫన్ ఉండాలి, ఫన్తో పాటు గేమ్స్ ఉండాలి. ఈ మూడు లేకపోతే వాడు వేస్ట్. అర్థమైందా? ఏముండాలి? ఫన్ ఉండాలి, చదువు ఉండాలి, గేమ్స్ ఉండాలి. గేమ్స్ దేనికి ఉండాలంటే మనలో స్ట్రెంత్నెస్ పెంచుతుంది, జ్ఞాపక శక్తి బాగా పెరుగుతుంది. ఇంకా ఫన్ అనేసరికి మనలో ప్రతి అణువు కూడా కదులుతుంది. ఎందుకంటే నవ్వుతే ఆటోమేటిక్గా బాడీ అనుకుంటుంది, కానీ బాధలో నుంచి బయటకు వస్తాం ఫన్ అంటే. చదువు దేనికంటే మన జ్ఞా మన జ్ఞానం కోసం. ఓకేనమ్మా, ఈరోజు ఈ మహానుభావుడు వర్ధంతి రోజు మీ అందరికీ ఇవ్వడం చాలా సంతోషంగా ఉంది.
వ్యాపారం మీది, ప్రచారం మాది. మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్కి సంప్రదించి ఎఫ్టీపీ న్యూస్లో యాడ్స్ పొందండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వార్తల కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.